ఆర్థిక పరిస్థితి అధోగతి పాలు చేశారు. అయినా సరే మీ దయ వల్ల వచ్చినటువంటి ఈ ప్రభుత్వం, మీ ఆశీర్వాదంతో వచ్చినటువంటి ఈ ప్రభుత్వం తప్పకుండా కష్టాలైనా నష్టాలైనా రైతును ఆదుకోవాలి. అందుకని ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ రెండు లక్షల వరకు, అదేవిధంగా ఇరవై వేల కోట్లు రైతు బంధు, రైతు భరోసా కింద ఉచిత విద్యుత్తు, అన్ని పథకాల్ని రైతు బీమాతో సహా ఇంకొక పంటల బీమా కూడా చేయాలి. కొంత కుదుటపడ్డ తర్వాత రేపు రాబోయే రోజుల్లో పంటల బీమా పథకాన్ని కూడా రేవంత్ రెడ్డి గారు ప్రారంభిస్తారని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అంటే రైతు నిలబడాలి, రైతు భరోసా ఉండాలి, నాకు పెట్టుబడికి లోపం లేదు, నా మార్కెట్కి లోపం లేదు, నేను పండించిన పంటని పండించి నేను ధైర్యంగా నిలబడగలుగుతాననే స్థితికి తెలంగాణ రైతును తీసుకురావాలనేది ముఖ్యమంత్రి గారి కోరిక, తెలంగాణ ప్రభుత్వం కోరిక, ప్రసాద్ గారి ఆదేశం అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.